నహ్మదుహు వనుసల్లి అలా రసూలిహిల్ కరీం, అమ్మాబాద్. తమ పిల్లలకు జ్వరం వస్తే, శరీరం కాలిపోతూ ఉంటే, అంటే శరీరంలో కొంచెం ఉష్ణోగ్రత పెరిగితే తల్లిదండ్రులు ఉక్కిరి బిక్కిరి అయిపోతూ ఉంటారు, వైద్యం చేయిస్తారు కూడాను. అల్హమ్దులిల్లా. మరి అటువంటిది అల్లాహ్ సుబ్హానహు వతఆలా తెలియచేస్తున్నాడు, ఈ ప్రపంచంలో ఉన్న ఈ అగ్ని కంటే నరకాగ్ని 69 రెట్లు తీవ్రంగా ఉంటుంది. అల్లాహు అక్బర్. మరి ఆ అగ్ని గురించి, ఆ అగ్ని నుంచి రక్షణ పొందే విషయం గురించి అల్లాహ్ అంటున్నాడు ఖురాన్ గ్రంథంలో, ఔజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీం, బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం, యా అయ్యుహల్లజీన ఆమనూ ఖూ అన్ఫుసకుం వఅహ్లీకుం నారా. ఓ విశ్వాసులారా, మీరు మిమ్మల్ని మీ కుటుంబం వారిని అగ్ని నుండి కాపాడుకోండి అంటున్నాడు. అల్లాహు అక్బర్. మరి ప్రియమైన తల్లిదండ్రులారా, మీరు మిమ్మల్ని మరి మీ కుటుంబం వారిని అగ్ని నుండి కాపాడే ప్రయత్నం చేస్తున్నారా, లేదా పరలోకం విషయంలో ఏమరుపాటుకు లోనై ఉన్నారా? ఆలోచించండి, చల్లని మనసుతో ఆలోచించండి. ఒకవేళ ప్రయత్నంలో లోపం ఉంటే బిస్మిల్లాహ్ అల్లాహ్ పేరుతో మళ్ళీ ప్రారంభించండి, గట్టి ప్రయత్నం చేయండి. అల్లాహ్ సుబ్హానహు వతఆలా మనందరికీ ఏ విషయాన్ని ఏ విధంగా అర్థం చేసుకోవాలో ఆ విధంగా అర్థం చేసుకునే సౌభాగ్యాన్ని ప్రసాదించుగాక. మనందరినీ మన కుటుంబాల సమేతం అల్లాహ్ సుబ్హానహు వతఆలా నరకం నుంచి రక్షించి స్వర్గంలో చేర్చుగాక. ఆమీన్. వఆఖిరు దావానా అనిల్ హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. సుబ్హానల్లాహి వబిహమ్దిహి, సుబ్హానకల్లాహుమ్మ వబిహమ్దిక, అష్హదు అల్లా ఇలాహ ఇల్లా అంత, అస్తగ్ఫిరుక వఅతూబు ఇలైక్.